ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో లేనప్పుడు 2024 ఎలక్షన్స్కు ముందు అప్పుడున్నటువంటి ప్రభుత్వంపై చాలా విమర్శలు చేయడం జరిగింది. ముఖ్యంగా అప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి లక్షల కోట్ల అప్పు తెస్తుండ్రు, ఇది రాష్ట్రానికి మున్ముందు గుదిబండ కాబోతుంది, ఇలాంటి వ్యక్తులకు అధికారం కట్టబెట్టడం అవసరమా అని మాట్లాడడం జరిగింది. ఇంకా ఆయన అప్పుడు మాట్లాడుతూ, రేపు రాబోయే ఎలక్షన్స్లో మమ్మల్ని గెలిపిస్తే మేము చెప్పినటువంటి హామీలు కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ అప్పు తేము, సంపదను సృష్టిస్తాం, ఆ సంపదను సృష్టించడం మాకు మాత్రమే తెలుసు అని ఆయన చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రజలు నమ్మిండ్రు, ఓట్లేసిండ్రు. 2024 ఎన్నికలలో కూటమి ఘన విజయం సాధించింది. ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత మనలాంటి వాళ్ళు చాలామంది ఆసక్తిగా ఎదురు చూసినటువంటిది ఏంది, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ సంక్షేమం గురించి కానీ అప్పు చేయను, సంపదను సృష్టిస్తాడన్నాడు కదా, అది ఎలా సృష్టిస్తాడు, ఏ మార్గంలో సృష్టిస్తాడు అని చాలా ఆసక్తిగా చూసినాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడే కానీ డైరెక్ట్గా సమాధానం చెప్పలే. కానీ ఈరోజు మంగళగిరి వేదికగా వే టు న్యూస్కు సంబంధించి కాన్క్లేవ్ జరుగుతుంటే ఆ కాన్క్లేవ్లో ఈ సంపద సృష్టి యొక్క రహస్యం చెప్పడం జరిగింది. ఆ సమాధానం విన్న తర్వాత అరే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రోజుల తర్వాత సంపద సృష్టికి భలే నిర్వచనం చెప్పిండే, అదిగాక ఆయన ఆర్థిక శాస్త్రం చదివిన వ్యక్తి కదా, అలాంటి వ్యక్తి సంపద సృష్టించడం అంటే ఇదేనా అని ఆశ్చర్యం కాదు, కొద్దిసేపు ఏం మాట్లాడాలో తెలియనటువంటి ఒక స్థితిలోకి వెళ్ళిపోయినా నేనైతే. ఆ కాన్క్లేవ్లో పాల్గొని రాష్ట్రంలో వివిధ అంశాలపై మాట్లాడుతూ చాలా అంశాల గురించి రోజు మనం ఏ విధంగా అయితే బయట చూస్తున్నామో ప్రతి మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది పోతున్నాం, ఇది పోతున్నాం, అది జరిగింది, ఇది జరిగింది, రోజు మనం వినేటి వింటా ఉన్నాం. అక్కడ ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి వ్యక్తి అడిగినటువంటి మాట ఏంటంటే, ఇన్ని చెప్తుండ్రు కదా, వీటన్నింటికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది సార్ అన్నటువంటి మాటకు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక్క నిమిషం ఆగిపోయాడు. ఆగిపోయి సరే ఎటైనా తెలివిపరుడు కదా, ఏమన్నాడంటే, ఈ దేశంలో పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ పెట్టుబడులు పెడుతుంటాయి కదా, వాళ్ళేం వాళ్ళ సొంత డబ్బులు తెచ్చి పెడుతుండ్రా, బ్యాంకుల దగ్గరను లేదు ప్రైవేటు సంస్థల దగ్గరను అప్పులు తెచ్చి పెడతారు, పెట్టుబడులు పెట్టిన తర్వాత దాంట్లో ఆదాయం వచ్చి తిరిగి మళ్ళీ అప్పులు చెల్లిస్తారు, అదే సంపద సృష్టి.
అని ఆన్సర్ చెప్పిండు. షాక్ అయినా. అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, ఇన్ని రోజులు దాపెట్టి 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 సంపదను సృష్టించడం అంటే అప్పులు చేయడం, అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టడం, ఆ పెట్టుబడుల ద్వారా వచ్చినటువంటి లాభాన్ని మళ్ళా మనం అప్పులు తీర్చడానికి ఉపయోగించడమే సంపద సృష్టి అనేటువంటి రహస్యం ఈ రోజుతో తెలిసిపోయింది. భలే మొత్తానికి అయితే చంద్రబాబు నాయుడు గారు లాస్ట్కి భలే చెప్పిండు. అయితే ఇక్కడ మనం అందరం ఆలోచించాల్సింది, అనుమానించాల్సింది ఏంటంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారు 2024 ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత కర్నూలు నియోజకవర్గంలో పర్యటిస్తూ ఎన్నికలకు ముందు మేము చాలా చెప్పినాం, అవన్నీ చేయడానికి కుదరట్లేదు, పోనీ అప్పులు తెద్దామనుకున్న అప్పులు పుట్టట్లేదు అనేటువంటి మాట మాట్లాడడం జరిగింది. దానికి కొంతమంది కామెంట్ చేయడం జరిగింది, సార్ ఎన్నికలకు ముందు మీరు సంపదను సృష్టిస్తాం సృష్టిస్తామన్నారు కదా, ఇప్పుడు ఏమైందంటే ఆయనే దానికి ఆన్సర్ ఏం చెప్పిండు, ఆ సంపదను ఎలా సృష్టిస్తారు నా చెవులు చెప్పండి అని ఎటకారంగా మాట్లాడడం జరిగింది. సరే, ఏదో ఒక రోజు సమాధానం దొరుకుతుందని చూసినాం. అది చూడటమే కాదు, ఆయన ఒక మాట కూడా అన్నాడు, గత ప్రభుత్వము ఎన్ని కావాలంటే ఆయన అప్పులు తెచ్చిపెట్టింది, ఇంక అప్పులు కూడా పుట్టట్లేదు అన్నాడు. చివరకు ఈరోజు సంపదను సృష్టించడం అంటే అప్పులు తీసుకురావడం, అప్పుల ద్వారా పెట్టుబడులు పెట్టడం, ఆ పెట్టుబడుల ద్వారా భవిష్యత్తులో లాభాలు వస్తే దాని ద్వారా తిరిగి అప్పులు తీర్చడం, అదే సంపద సృష్టి లాజిక్ లేదా సిద్ధాంతంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు కొంతసేపు మనం అంతా కూడా స్టన్ అయిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. మొత్తానికి ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద సస్పెన్షన్కు, ఒక పెద్ద ఆసక్తికి తెరదీసినందుకు ఆయనకు డైరెక్ట్గా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది, సంపద సృష్టి అంటే అప్పులు తేవడం. వాస్తవంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక దేశం కానీ ప్రపంచంలో ఏ దేశమైనా పరిపాలనలో భాగంగా ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా ఏవైనా సర్దుబాటు కోసం అప్పులు తెచ్చుకోవడం సహజం, దాని తప్పు కూడా ఎవరు పట్టట్లే. కానీ ఎక్కడ తప్పు పడుతున్నాం? గత ప్రభుత్వం అప్పులు తెచ్చే రాష్ట్రమేమో శ్రీలంక అయిపోతుంది, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుంది, సూడాన్ అయిపోతుంది, ఇంకా రకరకాల పేద దేశాల పేర్లు చెప్పి సమాజాన్ని భయపెట్టి ఎన్నికల్లో గెలిచిన తర్వాత సంపద సృష్టికి నిర్వచనంగా అప్పులు తేవడం అని చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఇంకా అది చంద్రబాబు నాయుడు గారి విఘ్నతకే వదిలేయడమే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటి క్లియర్గా అర్థమైపోయింది, సంపదను ఎవరు సృష్టించలేరు. సంపదను సృష్టించాలంటే కొన్ని అప్పులు తెచ్చుకోవాలి, అప్పులను పెట్టుబడి రూపంలోకి మార్చుకోవాలి, ఆ పెట్టుబడుల రూపంలో ఏమైనా పరిశ్రమలు స్థాపించి వాటి మీద లాభాలు వస్తే మళ్ళా అప్పులు తీర్చాలి. ఆ విధంగా ఆర్థిక వ్యవస్థ ముందుకు పోతుంది. ఇది సహజంగా రొటీన్గా జరుగుద్ది ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా. కానీ చంద్రబాబు నాయుడు గారు సంపదను సృష్టిస్తా సంపదను సృష్టిస్తా అని ఇన్ని రోజులు ప్రజలను మభ్యపెట్టి చివరకు అప్పులు చేయడమే అని సింపుల్గా చెప్పేసిండు. చూద్దాం రాష్ట్ర ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారు మరి.